అక్కడ రామయ్య ఒక మాట అన్నారు. ఆ మాటని తీసుకొచ్చి ఇప్పుడు మాకు జరుగుతున్న ఇబ్బంది ఎక్కడ అనగానే, మరి ఇప్పుడు మేము ఏ పుస్తకాలు కొనుక్కోవాలండి, ఏ పుస్తకం చదవాలి అని నన్ను కానీ లేకపోతే రాజుగారు కానీ ఈ ప్యానల్ ఉన్న వాళ్ళని అడుగుతుంటారు. నేను ఏ పుస్తకము ఇది కరెక్ట్ అని చెప్పలేకపోతున్నా, ఎందుకంటే ఏవి 100% కరెక్ట్ లేవు.
హ్మ్.
ఆఖరికి గీతా ప్రెస్ గోరఖ్పూర్లో రామయ్య చెప్పిన మాటని వీళ్ళు తెలుగులోకి ఏమని అనువాదం చేశారంటే, నీ తల్లి కైకేయి మాతని వివాహము చేసుకునే సమయంలో మన తండ్రి అయినటువంటి దశరథ మహారాజు ఆమెకి పుట్టబోయే కొడుక్కి రాజపట్టాభిషేకము చేస్తానని వాగ్దానం చేశారని తెలుగులో అనువాదం చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ శ్లోకం ఏముందంటే మీకు అది చెప్తే ఆశ్చర్యపోతారనమాట.
ఓకే.
అంటే దీనికి నేను అందుకే సంస్కృతం నేర్చుకోండి, వీళ్ళ మీద ఆధారం మీద వాళ్ళ మీద ఆధారపడవద్దు.
హ్మ్.
ఇది కనీసము మనం ఇది చూస్తే మనకు అర్థమైపోతుంది ఇక్కడ ఏమి జరుగుతోందో అని.
హ్మ్.
మీకు ఇప్పుడు వినిపిస్తాను, ఆశ్చర్యపోతారు మీరు.
యాహ్!
పురాభ్రాత పితానహ సమాతరం తే సముద్వహన్ మాత.
హ్మ్.